ఆయన ఏం చెప్తాడంటే, అబ్బాయి తమ్ముడు, దేవుడు మనతో మాట్లాడతాడయ్యా అని చెప్పేవాడు. చాలాసార్లు నేను ప్రభువా మీరు మాట్లాడతారంటే కదా, నాతో మాట్లాడు ప్రభు అని నేను ప్రార్థన చేసేవాడిని. కానీ ఫలితం ఏమి రాలేదు. అయితే ఒక రోజు ఒక తీర్మానం చేసుకున్నాను, ఖచ్చితంగా ఈరోజు దేవుడు నాతో మాట్లాడితేనే నేను మౌనం అని దూరంలో అడవులు, భయంకరమైన అడవులు ఉంటాయి. ఆ అడవులకి వెళ్ళి ఒక్కడిని చెప్పులు తొడుక్కోకుండా ఒక్కడిని వెళ్ళాను. వెళ్ళి అక్కడ పెద్ద కొండ, అడవి, భయంకరమైన అడవులు, ఎవ్వరు మనుషులు లేరు, ఒక పెద్ద బండ ఉంది. ఆ బండ దగ్గర నేను మోకాలు వంచి కేకలు వేసి ఒకే మాట అడుగుతున్నాను, ప్రభా నీవు ఉంటే ఈరోజు నాతో మాట్లాడు. ఇదే ప్రార్థన, ఇదే మాట, ఇక నేనేం మాట్లాడట్లేదు. నీవు ఉంటే ఈరోజు నాతో మాట్లాడు ప్రభా అని నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. ప్రియా దేవులారా, ఎంతసేపు ప్రార్థన చేశారో నాకు తెలియదు, కానీ ఆ ఎండ, అది ఎప్పుడంటే ఏప్రిల్ మాసం, మంచి ఎండ, నీళ్లు తగ్గిపోయి నాలుక మరి ఎండిపోయింది, కేకలు వేస్తుంటే. ఇంకా ఎంతసేపు ప్రార్థన తెలియదు, కానీ ప్రార్థన అయింది. నేను అనుకున్నాను, ఫలానా చోట బావి ఉంది, ఆ బావి దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తాగి ఆ తర్వాత మరలా ప్రార్థన చేద్దామని ఒక చిన్న కాలిబాట ఉంటే ఆ కాలిబాట నేను వెళ్తున్నాను. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక చెయ్యి ఇలా అడ్డం వచ్చింది నాకు. ఆ చెయ్యి చూస్తూ నేను అనుకుంటున్నాను, చర్చిలో వాక్యం చెప్పే అన్న చెయ్యి, అన్న ఎందుకు నాకు చెయ్యి అడ్డ పెడుతున్నాడు అని చెప్పి చూస్తున్నా చెయ్యి. కొంతసేపు చూసిన తర్వాత వెళ్ళిపోయింది పక్కకి. మరలా నేను కొంత దూరం సాగాను. మరలా ఇటు పక్క వచ్చింది చెయ్యి, వచ్చి ఇలా నిలబడింది. మరలా చెయ్యి చూస్తూ నేను నిలబడ్డాను. నేను అన్న నన్ను వెళ్ళొద్దంటున్నాడా, ఎందుకు చెయ్యి అడ్డు పెడుతున్నాడు అనుకుంటున్నా మనసులో. ఒక స్వరం ఏమంటే, నా కుమారుడా అక్కడికి నువ్వు వెళ్ళొద్దు అని ఒక స్వరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ స్వరం ఎప్పుడైతే నాకు వినపడిందో ఇక నాకు తప్పిక లేదు, మామూలు కాదు. ఇంకా తిరిగి నేను ప్రార్థన చేయమంటాను. తిరిగి నా రూమ్కి వచ్చాను. రూమ్లో ఇంటికి రూమ్కి వచ్చి తలుపేసుకొని మోకాళ్ళు వంచి మరలా ప్రార్థన చేయడం ప్రారంభించాను. అప్పుడు అక్కడ జరిగిన సంఘటన అంతా దేవుడు నా కళ్ళ ముందు చూపిస్తున్నాడు. అప్పుడు నా నుండి ఏదో ఒక భారం దిగిపోయి సులువుగా ఎంత హ్యాపీగా అంటే అప్పుడు నాకు దేవుడు ఏం అర్థం చేసినట్టు, ఆ చెయ్యి అన్నది వాక్యం చెప్పే అన్నది కాదు, ఆ స్వరము అన్నది కాదు, దేవుడి నాతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు తప్పక మనం మన హృదయ పరిశుద్ధతను బట్టి దేవుడు తప్పక మనతో మాట్లాడతాడు.